கண்மணியே சா దని సా దని సా మా.
Hi guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నా బర్త్డే స్పెషల్గా నేను మా వదిన కలిసి మేము పై షాపింగ్ మాల్కి వెళ్ళామండి, ఎలక్ట్రానిక్స్ దగ్గరికి. సో నేను ఏం కొనాలని వెళ్ళానంటే రైస్ కుక్కర్ కొనాలని వెళ్ళాను. సో అందులో నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట, ఏది కొనాలని చెప్పేసి. సో ఫైనల్గా న్యూ న్యూ మోడల్ అంట అది కొనేసాను నేను. సో మా వదిన వచ్చేసి నెక్స్ట్ ఆ గ్యాస్ కొనాలనుకుంటుంది, అందుకే ఆవిడతో కొంచెం. సో ఇంటికి వచ్చేసిన తర్వాత మా వదిన బర్త్డే స్పెషల్గా వంట మొదలు పెట్టేసింది. సో రైస్ కోసము ఏం రైస్ అనుకుంటున్నారా, బగారా రైస్ చేస్తుందన్నమాట. సో ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్, చెక్క మొగ్గ అవన్నీ వేసేసి మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తుందన్నమాట. సో ఇందులోకి ఇప్పుడు పుదీనా కూడా వేసేస్తుంది అనమాట. యాక్చువల్గా కొత్తిమీర లేదు, సో కొత్తిమీర అప్పుడే వేయాలి, బట్ కొత్తిమీర లేదు కాబట్టి బాబు తీసుకురావడానికి వెళ్ళాడనమాట. సో మా వదిన వంటలు బాగా చేస్తుందండి, సూపర్గా ఉంటాయి, టేస్ట్ కూడా అయితే మంచిగా చేస్తుంది అనమాట. సో తినాలనిపిస్తుంది. చూడండి మా బాబు మధ్యలో ఎలా సౌండ్ చేస్తున్నాడో. సో ఈరోజు ఏంటంటే Ammulu లేదు, ఏంటి Ammulu వాయిస్ లేదనుకుంటున్నారు. సో Ammulu బాగా బిజీ అయిపోయిందండి స్కూల్కి. సో అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అదంతా మసాలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో రైస్ వేసుకోవాలండి. సో బగారా రైస్ కదా, ఇది మా వదిన వచ్చేసి 1.5 కేజీ చేస్తుందన్నమాట. సో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. సో వాటర్ మీకు తెలిసే ఉంటుంది కదండి, 1 గ్లాస్కి 2 గ్లాస్ అట్లా అనమాట. సో మంచిగా మీ క్వాంటిటీని బట్టి మీరు రైస్ వాటర్ వేసేసుకొని మంచిగా కలియపెట్టుకోవాలి. అది బాగా రైస్కి పట్టాలన్నమాట. సో దాని తర్వాత చెప్పాను కదా అప్పుడు కొత్తిమీర లేదని చెప్పి, సో అప్పుడు తీసుకొచ్చారు కాబట్టి సో కొంచెం సాల్ట్, ఇంకా దాని తర్వాత కొత్తిమీర, నిమ్మరసము. నిమ్మరసం ఎందుకంటే రైస్ బాగా పొరలు పొరలుగా వస్తుందండి నిమ్మరసం పిండుకుంటే, అందుకని కొంచెం ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో నిమ్మరసం అనేది కొంచెం ఉంటేనే రైస్ పొరలు పొరలుగా వస్తుంది అనమాట. ఇదంతా మంచిగా కలియపెట్టుకున్న తర్వాత కొత్తిమీర, ఇంకా నెయ్యి కూడా లేదండి స్టార్టింగ్లో. సో అందుకని చెప్పేసి కొత్తిమీర నెయ్యి తీసుకురావడానికి వెళ్ళారు. సో నెయ్యి కూడా తీసుకొచ్చారు, అందుకని లాస్ట్లో వేస్తున్నాము. సో మీరు నెగిటివ్గా ఏం అనుకోకండి, ఎందుకంటే అది ఆయిల్లో కొంచెం స్టార్టింగ్లోనే వేయాలి, ఇప్పుడు వేస్తున్నామని చెప్పేసి. ఈ నెయ్యి కొత్తిమీర కూడా మంచిగా రైస్లో కలియపెట్టుకోవాలండి. సో అదంతా మంచిగా కలియపెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి నిడలు అనేది పెట్టేయాలన్నమాట. సో కుక్కర్ చూడండి, ఇక్కడ కుక్కర్ కొత్తది కదా, సో అది కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. మళ్ళీ అది కొంచెం చూసుకొని నీట్గా కుక్కర్ మూత అనేది పెట్టేస్తుంది వదిన. సో కుక్కర్ పెట్టేసిన తర్వాత విజిల్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం రైస్ని కుక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ బగారా రైస్కి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేస్తుందన్నమాట. సో ఇందులో వచ్చేసి 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తుంది. సో మీరు మీ రుచికి తగినట్లుగా ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసిన తర్వాత మా వదినకి అలవాటు అనమాట కొంచెమైనా జీలకర్ర పోపు దినుసులు వేయడానికి. సో అది వేస్తుంది అనమాట. వేసిన తర్వాత ఆయిల్లో ఆనియన్ వేసేసి పచ్చిమిర్చి వేసేయాలి. అవి బాగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలండి. సో ఈ ఆనియన్ పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు వేసుకోవాలి తగినంత. ఇవన్నీ బాగా దోరగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. సో ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి చికెన్ యాడ్ చేసి మూత పెట్టి మరొకసారి వేయించుకోవాలి. సో ఇవి బాగా వేగిపోయాయి చూడండి, రెడ్డిష్గా వచ్చేసాయి కదా కొంచెం బ్రౌనిష్గా. సో ఇందులోకి మనము చికెన్ యాడ్ చేసుకోవాలి. సో చికెన్ యాడ్ చేసుకొని ఇది మంచిగా కలియపెట్టుకోవాలండి. సో చికెన్ మంచిగా 2-3 టైమ్స్ కడిగి వేసేయాలన్నమాట. సో ఆనియన్, ఆయిల్, పచ్చిమిర్చి ఉంది కదా, అందులోనే ఈ చికెన్ అనేది బాగా మగ్గాలన్నమాట. సో ఒక 2-3 టైమ్స్ అలా కలియ పెట్టుకుంటూ మూత పెట్టేసేయాలి. సో మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి ఆ చికెన్లో వాటర్ వస్తున్నాయా, ఎలా ఉడుకుతుందని చెప్పేసి. సో దాని తర్వాత టమాటా వేసుకోవాలండి. ఈ టమాటో వేసిన తర్వాత కొంచెం సాల్ట్ తగినంత సాల్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ వేస్తుందండి మా వదిన. దాని తర్వాత తగినంత పసుపు, తగినంత కారం, ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలియపెట్టుకోవాలండి. దాని తర్వాత అల్లం పేస్ట్ 1.5 స్పూన్ వేస్తుంది. ఇవన్నీ వేసుకొని చికెన్కి బాగా మగ్గేంత వరకు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మసాలా చికెన్కి బాగా పడితేనే టేస్ట్ బాగుంటుందండి. సో ఈ బగారా రైస్లోకి చికెన్ కాంబినేషన్ అయితే అద్దిరిపోతుంది, సూపర్ టేస్ట్ అసలు. ఫైనల్గా అయితే సూపర్గా ఉన్నింది చికెన్ బగారా రైస్. ఈ చికెన్ అనేది ఇంకా మంచిగా కలియ పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. సో మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో తీస్తూ కలియ పెడుతూ ఉండాలన్నమాట. ఇంకొక గ్లాసుల వాటర్ పోయాలి. సో ఆ వాటర్లో ఈ చికెన్ అనేది కొంచెం మంచిగా మగ్గాలి. సో ఇంకా గ్రేవీగా కావాలనుకుంటే మీరు వాటర్ కొంచెం పెంచి పోసుకోవచ్చు. థిక్గా కావాలనుకునే వాళ్ళు మీరు వాటర్ పోయకుండా కూడా చేసుకోవచ్చు, ఎవరెవరి స్టైల్ వాళ్ళదన్నమాట. సో ఫైనల్గా చూడండి చికెన్ అనేది బాగా ఉడికిపోయింది. సో ఫైనల్గా ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ కూడా మంచిగా దోరగా వేయించుకొని మిక్సీ వేస్తామన్నమాట. సో ఫైనల్గా చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాము ఎవరెస్ట్ది, సో ఫ్రేగ్రెన్స్ కోసము. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఇంకొకసారి మళ్ళీ మూత పెడితే ఒక 5 మినిట్స్కి రెడీ అయిపోతుందండి చికెను. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసేసి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే tasty tasty chicken curry ready అయిపోతుందండి. సో ఫైనల్గా చూడండి, నా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో మా హస్బెండ్ కేక్ తీసుకొచ్చారు. సో బాగా ఎంజాయ్ చేసామండి. చూడండి, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు మంచిగా మా బాబునైతే ఆడిస్తున్నారనమాట. మా ఆయన నేను ఏదో చిన్న పిల్ల పాపలాగా అనుకొని క్రౌన్ కూడా తెచ్చేసాడు. సో కేక్ కోసేసి మా ఆయనకి నేను మ్యాంగో పెడుతున్నానండి. ఇది ఫ్రూట్ కేక్ అనమాట. ఫుల్ డెజర్ట్ సూపర్ ఉండే అసలు టేస్ట్. మా ఆయన నాకు మ్యాంగో తినిపిస్తున్నాడు. అయితే కేక్ అయితే అండి అదిరిపోయింది అసలు. మా ఆయన మ్యాంగో వద్దు నాకు కేక్ అయితే తింటా అంటే పర్లేదు బాగానే ఉంది తిను అని చెప్పేసి పెట్టానన్నమాట. ఈమె మా వదిన, ఇంతవరకు వంట చేసింది కదండి, ఈమెనండి మా వదిన. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ, నేను, మా ఆయన, మా పెద్ద బాబు, చిన్న బాబు. సో ఫైనల్గా డిన్నర్ చేసేసి నా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ చేసాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.